వైసీపీకి కంచుకోటగా ఉన్న ఆ మండలం ఇప్పుడు బద్దలు కాబోతోందా? ఆ నేత పార్టీ మారడంతో నేతలలో మొదలైన టెన్షన్. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం పలు సభల్లో ఆ నేతను అన్నా అంటూ దగ్గరకు తీసిన సందర్భాలు ఎన్నో. అయితే ఆ నేత పార్టీ మారడానికి గల కారణాలు ఏమిటో తెలియాలంటే watch the N three special story. Atmakur నియోజకవర్గంలోని అనంతసాగరం మండలం వైసీపీ పార్టీకి కంచుకోటగా ఉండేది. పార్టీ ప్రారంభం నుంచి అనంతసాగరం మండలం వైసీపీలో బీజీ వేముల ఓబుల్ రెడ్డి కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పాదయాత్రలో అడుగులో అడుగు వేస్తూ బీజీ వేముల జగన్మోహన్ రెడ్డి వద్ద ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా పలు సభల్లో ఓబుల్ రెడ్డి అన్న అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పలకరించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఓబుల్ రెడ్డి ఎమ్మెల్సీ టికెట్ ఆశించినప్పటికీ పార్టీ నుంచి ఎలాంటి హామీ గాని టికెట్ గాని దక్కకపోవడంతో అప్పటి నుంచి మౌనంగా ఉంటూ పార్టీకి దూరంగా ఉంటూ పార్టీపై అసంతృప్తితో ఉన్న ఓబుల్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి కొత్త వారిని తెరపైకి తెస్తూ పాత వారిని పట్టించుకోకపోవడంతో సీనియర్ నాయకులు పార్టీపై అసంతృప్తితో రగిలిపోతున్నారన్న చర్చ జరుగుతోంది. ఇకనైనా అనంతసాగరం మండలంపై ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టకపోతే రానున్న రోజుల్లో పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. అయితే వైసీపీ పార్టీపై అసంతృప్తితో ఉన్న మరికొంతమంది అతి త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకుంటారని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి.
వైకల్యం శాశ్వతం కాదు, వ్యసనం మార్చలేనిది కాదు. తల్లితో సమానంగా సేవలందిస్తూ ఆప్యాయంగా పలకరించే సిబ్బందితో తండ్రిలా బాధ్యత తీసుకుని వైద్య సేవలందించి మామూలు మనుషులుగా మిమ్మల్ని మార్చటానికి, మీ ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి మా వైద్య బృందం సిద్ధంగా ఉంది. డిప్రెషన్, చావు భయం, సూసైడ్ ఆలోచనలు, దురలవాట్ల నుండి బయటపడలేకపోవడం, అతిగా టెన్షన్ పడడం, నిద్ర లేకపోవడం, నరాల బలహీనత, ఇటువంటి ఎన్నో మానసిక వైఫల్యాలను నయం చేయడానికి నెల్లూరు పరిసర జిల్లాలో మరెక్కడా లేని విధంగా మానసిక వ్యాధి నిర్ధారణ మరియు నిరంతరం డాక్టర్ల పర్యవేక్షణలో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తుంది నారాయణ. అడ్మిషన్ అయిన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా వంద శాతం ఉచిత వైద్యం అందిస్తూ సిటీ స్కాన్ ఉచితం, ఈసీటీ పరీక్ష పూర్తిగా ఉచితం, మద్యపానం మాన్పించుటకు ఉచిత డి అడిక్షన్ సెంటర్ సదుపాయం, ఇలాంటి మరెన్నో వసతులతో సిద్ధంగా ఉంది మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ మానసిక వ్యాధుల విభాగం, చింతారెడ్డిపాళెం.